5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. డిస్టిక్ న్యూస్. B212A జిల్లా 11 క్లబ్ల పరిధిలో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ గుడ్విల్ విజిట్స్, పలు సేవా కార్యక్రమాలు, పర్మనెంట్ ప్రాజెక్టుల ప్రారంభం.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
District news. B212A జిల్లా 11 క్లబ్ల పరిధిలో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ గుడ్విల్ విజిట్స్, పలు సేవా కార్యక్రమాలు, పర్మనెంట్ ప్రాజెక్టుల ప్రారంభం. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఆగస్టు 5వ తేదీన B212A జిల్లాలోని 11 క్లబ్ల పరిధిలో గుడ్విల్ విజిట్స్ లో పాల్గొన్నారు. జిల్లా గవర్నర్ కొత్తూరు ఎల్వి సతీష్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన సేవా కార్యక్రమాల ముఖ్య అతిథిగా హాజరైన క్లబ్ నాయకత్వంలో స్ఫూర్తి నింపారు. ఉదయం అమ్మవారి దేవాలయ సందర్శన, అమ్మవారి ఆశీస్సులు పొందాక సతీ సమేతంగా ఆర్ రవిచంద్రన్ ఉదయం 10 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు వివిధ క్లబ్ల కార్యక్రమాలను పరిశీలించారు. తన చేతుల మీదుగా లబ్ధిదారులకు చీరలు, పంచెలు, వస్తు సామాగ్రి అందజేశారు. B212A జిల్లాలోని Vasavi club Komathi, Vasavi club super star Vidyadharapuram, Vasavi club Aikyata creative couples Vijayawada, Vasavi club Vinayaki Vidyadharapuram Vijayawada, Vasavi club Bhavanipuram Vijayawada, Vasavi club Krishnaveni Vijayawada, Vasavi club Bhavanipuram gold Vijayawada, Vasavi club Vidyadharapuram Vijayawada, Vasavi club KCGF Galaxy Vijayawada క్లబ్ల నవరత్న కార్యక్రమాలతో పాటు వివిధ సేవా కార్యక్రమాలు, పర్మనెంట్ ప్రాజెక్టులను రవిచంద్రన్ ఆరంభించారు. Vasavi club Vijayawada KCGF Galaxy, Vasavi club KCGF Galaxy club అధ్యక్షురాలు నున్నా భ్రమరాంబ నేతృత్వంలో అంతర్జాతీయ అధ్యక్షుని గుడ్విల్ విజిట్స్ లో భాగంగా ఎలిమెంటరీ స్కూల్కు వాటర్ ట్యాంక్, 10 మంది విద్యార్థులకు స్కాలర్షిప్లు, 10 మంది మహిళలకు చీరల పంపిణీతో పాటు జిల్లా స్థాయిలో నిర్వహించిన మెడికల్ క్యాంపులో క్లబ్ చురుగ్గా పాల్గొన్నది. క్లబ్ కార్యదర్శి పొన్నూరు ధనలక్ష్మి, కోశాధికారి Kopparapu Leela Durgakumari, RC Valisetti Chennakesavulu, region secretary Nunna వెంకటేశ్వర్లను అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
Vasavi club Vinayaki Vidyadharapuram. Vasavi club Vinayaki Vidyadharapuram అధ్యక్షురాలు కపిలవాయి లలిత ఆధ్వర్యంలో ఆర్సీ కందుకూరు అనిల్ కుమార్ నేతృత్వంలో అంతర్జాతీయ అధ్యక్షుని గుడ్విల్ విజిట్ నిర్వహించారు. ఈ సందర్భంగా KCGF విరాళాలను అంతర్జాతీయ అధ్యక్షునికి అందజేశారు. అనంతరం రవిచంద్రన్ వాటర్ ట్యాంక్ ను ప్రారంభించారు. స్కూల్ పిల్లలకు కిట్లు, పేదలకు చీరలు పంపిణీ చేశారు. ఇంకా ఈ కార్యక్రమం governor KL Satish, secretary Medisetti Suresh Babu, cabinet treasurer Maram Roja, ZC Aravind Kumar, RS Gamani Narasimharao, club secretary Kandula Kusuma, treasurer Ekkala Komali తదితరులు పాల్గొన్నారు. Vasavi club super star Vidyadharapuram Vijayawada. Vasavi club super star Vijayawada పరిధిలో అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran goodwill visits జరిపారు. నవరత్న కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం గవర్నర్ KL సతీష్తో పాటు క్లబ్ అధ్యక్షులు అనురాధ, సెక్రటరీ మీనాక్షి, ట్రెజరర్ కోటేశ్వరి మరియు ఇతర సభ్యులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.